అందరికీ నమస్కారం అండి. మేము హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నాం. అలాగే సున్నుపిండి కూడా తయారు చేస్తున్నాం. ఎలాగంటే క్వాంటిటీతోటే రియల్ ప్రోడక్ట్స్ అన్నీ నీట్గా తయారు చేసి మేము మా ప్రోడక్ట్ మేము సేల్ చేయాలని అనుకుంటున్నాం. హెయిర్ ఆయిల్ ఖచ్చితంగా మీకు జుట్టును అయితే ఖచ్చితంగా ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే రాలిపోయిన జుట్టు కూడా తిరిగి బలంగా పెరుగుతుంది ఖచ్చితంగా మేము చెప్పిన పద్ధతిలో వాడితే. దానికోసం ఏం వాడతామంటే ఇంగ్రీడియంట్స్ ఉసిరి, దాసాని పువ్వులు, మెంతులు, భృంగరాజ్ లీవ్స్, వీటన్నింటినీ బాగా ఎండబెట్టి మేము గానుగాడించినటువంటి రియల్గా అక్కడే మేమే దగ్గరుండి మేమే సొంతగా ఆడించుకొచ్చినటువంటి ఆయిల్ను మేము వాటన్నిటితో తయారు చేసి మేము రియల్గా సేల్ చేస్తున్నాము. మీరు ఎవరైనా కావలసిన వారు ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఎందుకంటే మేము అవి మా పిల్లలకి నేను చిన్నప్పటి నుంచి వాడుతున్నాను కాబట్టి మా పిల్లలకి జుట్టు బాగుంటుంది. మీరు ఎవరైనా కావాలని అనుకుంటే మీరు మాకు మా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. మేము మీకు ఖచ్చితంగా మీరు దూరాన్ని బట్టి మేము ఖచ్చితంగా ఫ్రీ షిప్పింగ్తో మేము మీకు మీ యొక్క అడ్రస్కి ఖచ్చితంగా చేర్చగలము. కాబట్టి ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మా వాట్సాప్ నెంబర్కి మీరు పింగ్ చేయండి. రిజల్ట్ అయితే 100% మీకు మేము చూపించగలం. అలాగే సున్నుపిండి తయారు చేస్తున్నాం మేము. నల్ల మినుములు, పచ్చ పెసలు, బావంచాలు, పచ్చి పసుపు వేసి మేము ఆ పిండి ఆడించి మరపట్టించి వాటన్నింటిని నీట్గా ఎండబెట్టి మీకు మేము సురక్షితంగా మీరు కోరుకున్నటువంటి అడ్రస్ మేము చేర్చగలము. అందుకోసం మీరు మా వాట్సాప్ నంబర్కి పింగ్ చేయండి. మీరు మాతో కన్సల్ట్ అయితే తప్పకుండా మీకు కావలసినటువంటి క్వాంటిటీ, క్వాలిటీ మేము ఖచ్చితంగా ఇవ్వగలం. హెయిర్ ఆయిల్ 200 గ్రామ్స్ 200 మాత్రమే, 200 రూపీస్ మాత్రమే. సున్నుపిండి కూడా అలానే ఉంటుంది. కాస్ట్ ఎలా ఉంటుందో మీకు రిజల్ట్ కూడా అంత పక్కాగా మేము ఇవ్వగలం. కాబట్టి మీరు ఎవరైనా కావాలనుకుంటే మా వాట్సాప్ నంబర్లో మమ్మల్ని సంప్రదించగలరని మనవి. ఓకే.